నేను కృపామణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, నేను అసలు గార్డెన్లోకి రావట్లేదని చెప్పానండి. అలాగే నా గార్డెన్ని వదిలేసానండి. కొంచెం నాకు హెల్త్ బాగోక పనుల వల్ల నేను ఒక 2-3 నెలల వరకు చేయలేనన్నానండి. కానీ ప్రకృతి ఇచ్చినటువంటి కొంచెం వర్షం వల్ల నేను ఏమి ఇవ్వకపోయినా ఆ నీటి వల్ల అప్పుడప్పుడు మా వారు ఇస్తున్నటువంటి ఏదో బనానా లిక్విడ్స్ అలాంటి వాటి వల్ల ఇగోండి మన డ్రాగన్ ప్లాంట్ కొన్ని ఫ్రూట్స్ అయితే ఇచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, బడ్స్ వస్తున్నాయి, రాలిపోతున్నాయండి. ఇది జనవరి ఫిబ్రవరి మాసాల్లోనే మనము ఫ్రెండ్స్ ఒకసారి మట్టినంతా ఇక్కడ చూపించినాను, మట్టినంతా ఒకసారి పై లేయర్ అంతా తీసేసుకొని కొంచెం గత్తము కిచెన్ కంపోస్ట్ ఇస్తే అసలు మనం దీనికి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ అండి. మనం ఎంత కిచెన్ కంపోస్ట్ ఇస్తే ఫ్రూట్ సైజ్ అంత పెద్దగా పెరుగుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇవ్వలేకపోయానండి ఆ సమయంలో అయితే, అసలు నేను రాలేకపోయాను. కానీ అయినా మొక్క పిల్లల కన్నా మొక్కలు నయం అంటారు కదండి, ఆ విధంగా చూడండి కొన్ని రాలిపోతున్నాయి, కొన్ని వస్తున్నాయి, కొన్ని ఇదిగోండి ఆ బడ్స్ చూడండి అలా మాడిపోతున్నాయి. అంతేకాకుండా సైజు కూడా చాలా తక్కువ అండి. ఈసారి రావటం ఫ్రూటింగ్ సైజ్ కూడా చాలా తక్కువ వచ్చినట్టేనండి నా ఉద్దేశంలో. ఈ ప్లాంట్కి 9 ఎన్నో వచ్చాయండి. ఈ పక్కనున్న ప్లాంట్కి ఇగోండి ఇప్పుడిప్పుడే బడ్స్ వస్తున్నాయి. దీనికైతే చాలా తక్కువ, ఇంకా అటువైపు ఉన్నాయేమోనండి. కానీ ఇవి మేము కొయ్యకుండా ఉండటం వల్ల కొన్ని ఇలా విచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్. అందుకనే మా పిల్లల్ని, కొందరు పిల్లల్ని బ్రతులాడితే వచ్చారండి. చూడండి, మనం ఫ్రూట్స్ అవి ఇచ్చినా కూడాను కోసుకొని తినలేనటువంటి పరిస్థితి అండి నాది. రాలేకపోతున్నాను ఫ్రెండ్స్. తప్పక ఈసారి వచ్చానండి. ఇవి కోసేసుకొని ఈ రోజు నుంచి ఒక గంట 2 గంటలు కాకపోయినా ఏదైనా ఒక గంటను దీనికోసం, గార్డెన్ కోసం వెచ్చించి మళ్ళీ నా గార్డెన్ నేను మామూలుగా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు చిన్న హార్వెస్ట్ వీడియో ఫ్రెండ్స్, కోసేద్దామండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవి కోయటం చాలా ఇబ్బంది అండి. మా వారినే పిలవాలి. వెంకిని కొయ్యి. చూసారా ఫ్రెండ్స్, ఇది పర్వాలేదు బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్, ఎంత పెద్ద కాయ విడిపోయింది ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఎలా విచ్చిపోయినాయో. ఇదిగోండి చీమలు కూడా తినేస్తాయి. చూసారా ఫ్రెండ్స్, ఇవి ఒక 4, ఇంకెన్ని కోసం మనం అవి ఒక 4, 8 కాయలు వచ్చాయండి. సైజ్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఒకటి చిన్న ఒకటి పెద్ద. దీనికి ఇవ్వాల్సిన టైంలో ఎక్కువగా నేనైతే ఫిష్ అమినో యాసిడ్ ఇస్తానండి. మన పువ్వుల కోసం అయితే ముందు బనానా ఫెర్టిలైజర్ ఇస్తాను. కిచెన్ కంపోస్ట్ అండి నేను ఇచ్చేటువంటివి. అయినా కూడాను అన్యాయం చేయలేదండి మొక్క, ఇంకా వస్తాయండి. ఈ రోజు నుంచి చేసామంటే ఒకసారి ఇలా తవ్వేసేసి అవన్నీ మనం ఇచ్చామంటే బాగుంటాయి ఫ్రెండ్స్. వాడిపోయినటువంటి గార్డెన్ అంతా చూదురుగాండి ఫ్రెండ్స్. చేయిస్తున్నానండి ఎవరో ఒకళ్ళు సహాయం తీసుకొని. చూడండి మొక్కలు ఎలాగైపోయినాయో
మీరే వేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్. వైట్ బ్రింజాలు ఎన్ని పూలు వచ్చాయో, దీనికి నీళ్ళు లేవు చూడండి. ఇలాగ అన్నీ వాడిపోయినాయండి. వర్షం వస్తుంది అనుకొని వేయకుండా ఉన్న వల్ల ఇలా జరిగిందండి. చూడండి తోటకూర, ఎర్ర తోటకూర. ఇంక ఈ సీడ్స్కి ఇవన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి బ్రింజాలు ఎలా అయిపోయినాయో చూడండి ఫ్రెండ్స్. మనం గార్డెన్ మెయింటైన్ చేస్తున్నామంటే వాటి కోసం మన టైం వెచ్చించుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ అలా చూడండి, ఇవి అప్పుడు వేసినవేనండి, ఏమి వేయలేదు. ఆ గతంలో వచ్చినటువంటివి అవి. చూడండి ఫ్రెండ్స్ మొక్క ఎలాగైపోయిందో నా గార్డెన్ మొత్తం ఒకసారి అలా చూడండి. చూడండి సపోటాలు అయితే ఈ పాటికి నాకు హార్వెస్ట్కి వచ్చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ మెత్తగా అయిపోయినాయండి. మరి ఏమైందో చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయింది, సైజు పెరగలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవ్వాల్సిన టైంలో ఇవ్వలేదు, ఎండకి వేడెక్కిపోయాము మరి ఎందుకనో మరి ఇలా అయిపోయింది. మరి మొక్క పాడైపోద్దో మొక్కకి. కానీ ఇలాగంటుంటే అన్నీ మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక ఇవి సైజు పెరగదు కాబట్టి ఈ వీటిని కూడా కోసేస్తాను ఫ్రెండ్స్. కోసి మీకు చూపిస్తానండి. Okay friends. Friends ఇదిగోండి వంకాయలు అవన్నీ, ఇవన్నీ అప్పుడువేనండి. ఇవి మరి ముదరనియండి, మనం వండుకోవటానికి ఉండేవండి. మనం కిచెన్ కంపోస్ట్లో వేసినా ఇంకా చెట్టుకి ఇది భారమే తప్ప కనీసం ఈ కాయగూరలు కూడా కోసుకు రావట్లేదు ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళు చూడండి మొక్కలకి నీళ్లు వేయలేదు. కొంచెం మా వారు డ్యూటీలు పడిపోవటం వల్ల కోసే అన్నీ కోసే ఫ్రెండ్స్. అయిగోండి వంకాయలు, అందులో ఎన్ని ముదిరిపోయినాయో ఎన్ని లేతగా ఉన్నాయో. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్, అయినా కోసాను. చెట్టు అలా వాడిపోయే, పైగా నీళ్ళు లేవు, కోసాను ఫ్రెండ్స్. అలాగే దొండకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, దొండకాయలు కూడా కొన్ని హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ చూసారండి, దొండకాయలు కోసుకున్నాను, ఎండిపోయినాయండి. పచ్చిమిర్చి కోయక అవి కూడా తీసాను, పళ్ళు అయిపోయినాయి. అవిగోండి సపోటాలు కోసాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం మరువం కోసుకున్నానండి. ఇదిగోండి తోటకూర ఫ్రెండ్స్. ఇదిగోండి కరివేపాకు పచ్చడి చేయటానికి, కరివేపాకు పొడి కూడా చేసుకోవటానికి నా గార్డెన్లో తీసుకున్నానండి ఫ్రెండ్స్. అలాగే ఇదిగోండి గులాబ్ జామ్ ఫ్రూట్స్ అంటారు కదా, అవి కూడా కాసిందండి. మనం ఏమి ఇవ్వకపోయినా ఈ వర్షపు దానికో దేనికో చూడండి ఫ్రెండ్స్ ఎలాగో ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొకటి చిన్నగా ఉంది, అది ఉంచుదాం ఫ్రెండ్స్. ఇదిగోండి మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇంకో చెట్టు ఇవి కోసేసారండి నేను క్యాంప్ వెళ్ళినప్పుడు మా వారు. ఇదిగోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు మన చిన్ని హార్వెస్ట్ అండి. మనం నీళ్ళు ఇవ్వకపోయినా, కేర్ తీసుకోకపోయినా, కావలసినటువంటి లిక్విడ్స్ ఇవ్వకపోయినా, వర్షానికి ఎండి, వర్షానికి తడిసి, ఎండకి ఎండి ఈ విధంగా ఇచ్చినటువంటి ఫ్రూట్స్ ఫ్రెండ్స్, వచ్చినటువంటి వెజిటబుల్స్.